నమస్తే, Bose Kommuri. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా చెప్పాలంటే అధికారులను బెదిరించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అధికారులే కాదు, రాజకీయ నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారిని, జనసేన పార్టీని, tdp పార్టీని అందరినీ బెదిరించినట్టే, పేరు ఎత్తకుండా అధికారుల పేరుతో మీరు ఓర్చుకోండి, నేను వచ్చిన తర్వాత ఒక్కొక్కడికి సినిమా చూపిస్తాను అనేటువంటి విధంగా డైరెక్ట్ గా బాహాటంగా చెప్పారు. ఒకటైతే క్లారిటీ చెప్తున్నాను, దీనివల్ల ఏదో పాజిటివ్ వచ్చింది అనుకున్నారేమో కానీ ఖచ్చితంగా నెగిటివ్ వస్తుందని వైసీపీ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా కార్యకర్తల్లో విషయం తెలిసిపోద్ది, గ్రౌండ్ లెవెల్ విషయం తెలిసిపోతుంది, పరిస్థితి ఎలా ఉందని. తర్వాత మీరు ఎంత ఆపాలనుకున్నా కూడా ఆ తర్వాత పరిస్థితిని బట్టి వాళ్ళు ఏం మారేటువంటి పరిస్థితులు ఉండవు, పార్టీలో ఆగేటువంటి పరిస్థితులు కూడా ఖచ్చితంగా ఉండవు. ఆల్రెడీ వైసీపీ పార్టీకి సంబంధించి అరాచకమైనటువంటి పాలన జరిగిందని చెప్పేసి ప్రజలు నమ్మారు కాబట్టే కూటమి ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు. ఇప్పుడు అదే విధంగా మాట్లాడితే, ఇంతకుముందు చెప్పకుండా ఇప్పుడు చెప్పి విపరీతంగా మాట్లాడుతూ ఉంటే ఏ వస్తే ఏం చేస్తాడో అనేటువంటి భయం మాత్రం ప్రజల్లో ఖచ్చితంగా ఉంటుంది. ఇది వైసీపీ పార్టీకి చాలా ప్రమాదం. ఒకసారి ఆలోచించుకోండి, లేకపోతే ఎవరిష్టం ఒకటి, ఎవరిష్టం వాళ్ళది. బట్ ఈ బెదిరించడానికి ఒకటే ఒక్క రీజన్, ఇంక వేరే సెక్షన్ లేదు. అలాగని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి సాఫ్ట్ కార్నర్ ఉన్నటువంటి వ్యక్తి, సౌమ్యుడు అనేటువంటి విధంగా మెజారిటీ పీపుల్ నమ్మట్లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. అరాచకం ఎక్కువగా ఉంటుంది అనేటువంటి విధంగా నమ్ముతారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కార్యకర్తలని, నాయకుల్ని ఎలాగైనా సరే కాపాడుకోవాలి, ఎలాగైనా సరే పార్టీని నిలబెట్టుకోవాలనేటువంటి ఒక విధానంతో ఈ రకమైనటువంటి విధంగా మాట్లాడాడు అనేటువంటి కోణం. ఎంత మైకులు తీసుకుని ఎంత స్పీచ్, ఎంతకంటే భయంకరమైన స్పీచ్లు ఇచ్చారు, కానీ గెలవలేదు కదా. రియాలిటీ వేరు, మన స్పీచ్లు ఇచ్చేది వేరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఈ విధానం వల్ల ఇంకా ప్రజల్లో భయం వస్తుంది. మామూలుగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే రాష్ట్రాన్ని ఏం చేస్తాడు అనేటువంటి భయం ఏదైతే ఉందో అదే ఓడిపోవడానికి కారణమైంది. మళ్ళీ అదే భయాన్ని ఈయన పెంచి పోషిస్తున్నాడు. దీనివల్ల కార్యకర్తల్ని, నాయకుల్ని ఏం ఉద్ధరిస్తారో తెలియదు, కానీ పార్టీని సర్వనాశనం చేసుకుంటారనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. ఇది నా అభిప్రాయం, లేకపోతే ఎవరిష్టం.